హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందు రోజు పూజ చేసుకున్నాం కదండి వరలక్ష్మీదేవి వ్రతం. ఆ రోజు చేసుకున్న పూజలో మనం ఏవేవైతే వాడామో అవన్నీ ఏమి వేస్ట్ చేయకుండా అన్నీ నేను చక్కగా యూజ్ చేసుకున్నానండి. ఇవి శనగలండి, మనం తాంబూలంలో ఇవ్వడానికని శనగలు నానబెట్టుకున్నాం కదా, అవి ఇంకొంచెం ఎక్కువే నానబెట్టుకున్నానండి నేను. అవి వడల్లా వేసాను. ఇవి నెక్స్ట్ పూజలో మనం పెట్టుకున్న అరటిపళ్ళు, యాపిల్ ఉంటాయి కదండి, అవన్నీ మనం డ్రై ఫ్రూట్స్ అవి పెట్టాను నేను. ఇదేమో బెల్లం పాకం అనమాట, గారెల కోసం అని బెల్లం పాకం చేశాను కదా, అది దేవుడి దగ్గర పెట్టిన బెల్లం ఇంకొంచెం బెల్లం యాడ్ చేసేసి చక్కగా ఇలా స్మూతీ లాగా పట్టేసి ఇచ్చేస్తే, గ్లాసుల్లో వేసి ఇచ్చేస్తే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి తాగేశారండి. చక్కగా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఈ మామూలుగా తినమంటే తినరు కదా పిల్లలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చినా సరే తినరు. అదే ఇలా స్మూతీలా కలిపి ఇవ్వడం వల్ల పంచదార బదులు బెల్లం వేశాను, చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. నెక్స్ట్ పాల ప్యాకెట్లు 2-3 తెచ్చుకున్నాం కదండి, అందులో పాల ప్యాకెట్ మిగిలిపోయింది. అది ఎక్కడ పాడైపోతుందని జున్ను పౌడర్ ఉందండి ఇంట్లో, ఇన్స్టెంట్ జున్ను పౌడరు, అది కూడా జున్ను పౌడర్ చేసేసాను. జున్ను చేసాను, ఆ పౌడర్ ఆ పాలల్లో కలిపి జున్ను చేసాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ శనగలు ఉన్నాయి కదండి, మనం నానబెట్టుకున్న శనగలు, ఈ తినమన్నా తినరు వీళ్ళు, ఇలా చేసిస్తే ఈజీగా తినేస్తారు, బాగుంటుంది కూడా అనేసి ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకున్నానండి, జస్ట్ టేస్ట్ కోసమే. అందులో ఒక 10 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసేసాను. మెత్తగా మిక్సీ పట్టేశాను. వాటర్ వేయకుండా ఉండాల్సింది, వాటర్ వేయడం వల్ల కొంచెం పలచబడిందండి నాకు. ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఇంకా ఒక కప్పు బియ్యం పిండి వేసానండి. ఎందుకంటే కొంచెం పలచబడింది, అయినా బియ్యం పిండి వేయకపోతే వడల్లా రాదేమో అనిపించింది, అందుకని బియ్యం పిండి వేసాను. ఒకవేళ గట్టిగా వస్తే అవేం వేయక్కర్లేదండి, అలా కూడా బాగుంటుంది. ఇలా వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇవన్నీ కలిపి చక్కగా మెత్తగా బాగా కలుపుకుని ఒకసారి ఉప్పు చూసుకొని ఆ మరుగుతున్న నూనెలో వేయించుకోవడమే అండి. డీప్ ఫ్రై చేసుకోవడమే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అటు ఇటు తిప్పుతూ వేయించుకొని తీసుకోవడమే అండి. అంతే అండి. పూజ దగ్గర సామాన్లు ఏవి కూడా వేస్ట్ చేయలేదండి. కలసం దగ్గర కొట్టిన కొబ్బరికాయని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పరమాన్నంలో వేసుకోవచ్చు. లేదంటే స్వీట్ చేసుకుంటే మంచిదండి, పచ్చడి కన్నా కూడా ఏదో ఒక రకంగా కొబ్బరి ఉండలైనా సరే చేసుకోవచ్చు. అలా చేసుకొని ఎన్ని వస్తే అన్నీ చేసుకొని ఏదో రకంగా తినేయాలి తప్ప పాడు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటను పెట్టి పాడు చేసి అవి బూజులు అవి పట్టేశాక 2-3 రోజుల తర్వాత పాడైపోతాయి కదండి. ఇవేవి ఉండవు కదా నిలవ ఎక్కువ రోజులు. కొబ్బరికాయ కూడా ఎక్కువ నిలవ ఉండదు, ఈ శనగలు ఉండవు, అలానే ఈ పళ్ళు అవి కూడా పాడైపోతాయి, అరటి పళ్ళు అవన్నీ కలిపి నేను చక్కగా స్మూతీలా చేస్తానండి. ఈ శనగలన్నీ కలిపి వడల్లా వేసాను, పాలేమో జున్ను చేస్తానండి. పిల్లలకి తిన్నట్టు అయిపోయింది, నాకు కూడా అవి సేల్ అయిపోయి ఏదో రకంగా సేల్ చేస్తాను అనమాట. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీరు కూడా ఇలానే అన్నీ ఈరోజు సండే కాబట్టి చక్కగా అన్నీ చేసుకోండి. ఎందుకంటే పాడవకుండా ఏదో రకంగా యూస్ చేసుకోవడమే మనకి బెస్ట్ అనమాట. ఇంకా మొక్కజొన్నలు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఉడకబెట్టుకొని తినేస్తే అవి కూడా సేల్ అయిపోతాయి అన్నమాట. ఇలా మనం పూజ దగ్గర పెట్టినవి ఏవి కూడా వేస్ట్ చేయకుండా ఏదో రకంగా యూస్ చేసుకుంటే అంతా బాగుంటుంది. ఉంటానండి. Thank you, take care, bye. వడలు, జున్ను, అలానే మొక్కజొన్నలు, ఫ్రూట్స్తో స్మూతీస్ మొత్తం అన్నీ ఈరోజు సండే స్నాక్స్ లాగా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి అన్నీ సేల్ అయిపోతాయి అన్నమాట. అలానే ఏవి పాడవకుండా మనం కూడా యూస్ చేసుకున్నట్టుగా ఉంటుంది. ఉంటానండి, బాయ్, thank you.